లేత మొక్క ఎండిన భూమి నుంచి మొలిచెను అనే మాట ఇక్కడ రాయబడింది. అనగా ఈ లోకంలో మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఎండిన బ్రతుకులు మనవి. మన కుటుంబంలో శాంతి సమాధానం ఎండిపోయి ఉండొచ్చు, ప్రేమ ఎండిపోయి ఉండొచ్చు, కానీ ఎండిన భూమి నుంచి దేవుడు గొప్ప కార్యాలు చేయగలిగిన దేవుడు నీ దేవుడు, నా దేవుడు అనేది మనం గ్రహించాలి. ఎండిన భూమి నుంచి ఒక లేత మొక్కని తీసుకొచ్చిన దేవుడు, ఆ లేత మొక్క మనకి రక్షణగా మారించిన దేవుడు, ఈరోజు ఆ దేవుడు నీ దేవుడు, నా దేవుడు అనేది కూడా మనం గ్రహించాలి. మీరు చూడండి, ఎప్పుడెప్పుడైతే నాగరికత పెరుగుతూ వచ్చిందో, whenever there was evolution, that generation always rejected Jesus. ఎప్పుడెప్పుడైతే నాగరికత పెరుగుతూ వచ్చిందో ఆ తరము వారు అంతా యేసు ప్రభువారిని తిరస్కరిస్తూనే వచ్చారు. ఈ రోజుల్లో కూడా పరిస్థితులను మీరు గమనించండి. ఈ రోజుల్లో ఉన్న పరిస్థితుల్లో గమనిస్తే యేసు ప్రభువారి గురించి మాట్లాడే అంతగా సోషల్ మీడియాలో ఇంకా దేని గురించి మాట్లాడుకోవట్లేదు. మీరు ఏదైనా న్యూస్ వస్తే, చిన్న చిన్నగా న్యూస్ వస్తే వస్తుండొచ్చు, కానీ యేసు ప్రభువారి గురించి మాట్లాడుకొని అంతగా ఈ ప్రపంచంలో ఎవ్వరు మాట్లాడుకోవట్లేదు. ఎందుకు ఆయనను ఎందుకు ఇంతగా తిరస్కరించి ఇంతగా హేళన చేసి మాట్లాడుతున్నారంటే ఇంకొక యేసయ్య ఉండరు కాబట్టి, ఆయనంత పరిశుద్ధుడు ఇంకొకరు లేరు కాబట్టి. He's very different, he's very different. ఆయనంత పరిశుద్ధులుగా ఇంకొకరు లేరు కాబట్టి ప్రతి తరములో ఉన్నవారు, ప్రతి నాగరికత ఒక ఎవల్యూషన్ వస్తున్నప్పుడల్లా యేసయ్యని తిరస్కరిస్తున్నట్టు మనం గమనించగలుగుతాం. ఈరోజు నీ నా జీవితాల్లో ఎందుకు మనం నమ్మట్లేదు, ఎందుకు ఆయనను తిరస్కరిస్తున్నాం అంటే ఆయన లేత మొక్కగా వచ్చారు, ఎండిన భూమి నుంచి వచ్చారు కాబట్టి మనం నమ్మట్లేదు, మనం తిరస్కరించట్లేదు. ఈరోజు చాలామంది జీవితాల్లో మీరు గమనించండి, క్రాస్ పెట్టుకుంటారు కదా, క్రాస్ ఎంతో అందంగా ఉంటుంది, మెడలో వేసుకుంటారు, టాటూలు పెట్టుకుంటారు, చెవులకు పెట్టుకుంటారు, లేకపోతే ఈ రోజుల్లో మంగళసూత్రాన్ని ఒక గుండె షేప్ వేసి ఆ గుండె మీద సిలువ వేసి ఈ విధంగా పెట్టుకుంటారు. యేసు ప్రభువారు మోసిన సిలువ ఇంత అందంగా లేదు. యేసు ప్రభువారు మోసిన సిలువ ఎంతో భయంకరంగా ఉంది. అది మానవుడు చూడలేనంత భయంకరంగా ఉంది. ఎందుకనగా సర్వలోక పాపాన్ని మోసిన యేసయ్య ఆ సిలువపై ఏలాడపరిచారు. ఈరోజు సింపుల్గా ఒక క్రాస్ పెట్టుకోవడం, కారుపై బండిపై ఒక సిలువ వేయడం, మంచి షేప్ తేవడం బాగానే ఉంది. ఆ సిలువపై ఏలాడిన మనిషి యేసయ్య ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నారో ఎవరు కూడా ఊహించలేని పరిస్థితి అనేది గమనించాలి. ఎవరైతే తిరస్కరించారో, లేతైన మొక్క ఇతనేం చేయగలుగుతాడని, ఆ లేతైన మొక్క సర్వలోకానికి రక్షకుడిగా దేవుడు మార్చారు. నీ జీవితం ఈరోజు నువ్వు ఆశించినట్టు లేదేమో, కానీ దేవుడు తమ్ముడు చెల్లెమాకాయ అన్నయ్య, ఆ ఆశించడం లేనట్టు బట్టి నీ జీవితంలో ఈరోజు నిరాశ నిస్పృహ ఉందేమో, నువ్వు తిరస్కరిస్తున్నావేమో, నువ్వు పట్టించుకోవట్లేదేమో నీ జీవితాన్ని, నీ బంధాన్ని. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నీ జీవితంలో లేతైన మొక్క ఏ విధంగా యేసయ్య గొప్ప కార్యం చేశారు, ఈరోజు నువ్వు నీ ఆశించినట్టు నీ జీవితం లేకపోయినా, ఎండిపోయిన పరిస్థితుల్లో నువ్వున్నా, నీ జీవితం ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేయాలని ఆశ కలిగి ఉన్నారు. నీ కుటుంబాన్ని కాపాడే స్త్రీగా, నీ కుటుంబాన్ని కాపాడే భర్తగా, నీ కుటుంబాన్ని కాపాడే బిడ్డగా, కుమారుడుగా, కూతురుగా చేయాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. ఆ కార్యం దేవుడు నీ జీవితాల్లో చేయునుగాక. మీరు ఈ ప్రపంచంలో గమనించండి, మానవత్వంలో ఒక రిమార్కబుల్ లైఫ్, లేకపోతే మనిషి జీవితంలో ఒక గొప్ప కార్యాలు చేసిన వ్యక్తులు ఎండిన భూమి నుంచే వచ్చిన వారు. మీరు గ్రహించండి. మీరు ఒక్కసారి ఇమాజిన్ చేయండి, ఎన్నో మార్లు మనం పార్క్కి వెళ్ళినా, మన ఊరికి వెళ్ళినా, ఒక చిన్న లేత మొక్క అక్కడ మొలిచినప్పుడు నడుచుకుంటూ తొక్కేసుకుంటూ వెళ్ళిపోతుంటాం. ఆయన తొక్కబడ్డాడు మన కొరకు, ఆయన నశించబడ్డాడు మన కొరకు. మీరు గ్రహించండి, ఆ లేతైన మొక్కను ఎవరు పట్టించుకోలేదు, నమ్మలేదు, తిరస్కరించారు. ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో మనం ఆశించినట్టు మన జీవితం లేదని యేసయ్యను మనం తిరస్కరిస్తున్నామేమో ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు నీకు దేవుడికి దూరం రావడానికి కారణం నువ్వు ఆశించినట్టు, నువ్వు ప్రార్థించినట్టు నీకు జవాబు రాలేదని నువ్వు తిరస్కరిస్తున్నావు. కానీ నిన్ను రక్షించే దేవుడు, నిన్ను ప్రేమించే దేవుడుగా ఈరోజు కూడా ఉన్నారు అనేది గ్రహించాలి.